ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కేసుమ. ముఖ్యాంశాలు. అమరావతి రాజధాని నిర్మాణ పనులను మూడేళ్లలో పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశవ్యాప్తంగా ఈరోజు నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష జరుగుతుంది. ముంబైలో మూడు రోజులుగా జరుగుతున్న వేవ్స్ సదస్సు ఈ రోజుతో ముగుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. తెలంగాణలో సన్నబియ్యం పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. వార్తల వివరాలు. అమరావతి రాజధాని నిర్మాణ పనులను మూడేళ్లలో పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రధానమంత్రి సభ విజయవంతమైన నేపథ్యంలో కూటమి మంత్రులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలతో ఆయన నిన్న అమరావతి నుంచి శ్రవణ మాధ్యమం ద్వారా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వృద్ది రేటుకు అమరావతి కేంద్రంగా ఉంటుందన్న ప్రధానమంత్రి వ్యాఖ్యలు భవిష్యత్తు రాజధానిని ఆవిష్కరించాయని పేర్కొన్నారు. ప్రజలందరి భాగస్వామ్యం, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తల కృషితో సభ విజయవంతమైందని ముఖ్యమంత్రి వివరించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో సమీకృత గురుకుల పాఠశాలలను నిర్మిస్తున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం లక్ష్మీపురంలో యంగ్ ఇండియా గురుకుల పాఠశాల నిర్మాణానికి నిన్న ఆయన భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ మొత్తం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల వ్యయంతో నూట ఐదు పాఠశాలలను నిర్మిస్తున్నామన్నారు. ప్రతి నియోజకవర్గంలో అంతర్జాతీయ స్థాయిలో పాఠశాలలు ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలలో ప్రవేశానికి నిర్వహించే నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఈరోజు జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు పరీక్ష జరుగుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలలోపు విద్యార్థులు పరీక్షా కేంద్రంలోకి చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. గడియారాలు, బూట్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు, నిషేధిత పదార్థాలను తీసుకువెళ్లకూడదని సూచించారు. ఇందుకోసం దేశంలోనూ విదేశాల్లోనూ కలిపి మొత్తం ఐదు వందల అరవై ఆరు పరీక్షా కేంద్రాలను జాతీయ పరీక్షా సంస్థ ఎన్టీఏ ఏర్పాటు చేసింది. పూర్తిగా పేపర్ పెన్సిల్ విధానంలో ఈ పరీక్ష జరగనుంది. ముంబైలో మూడు రోజులుగా జరుగుతున్న World Audio Visual and Entertainment Summit Waves రెండు వేల ఇరవై ఐదు సదస్సు ఈ రోజుతో ముగుస్తుంది. చివరి రోజైన ఈరోజు క్రియేటోస్పియర్, వేవ్ ఎక్స్ కార్యక్రమాలు కొనసాగుతాయి. అలాగే సాంస్కృతిక సంగీత ప్రదర్శన విభాగంలో క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ ఫైనలిస్టులు, విజేతలు వాహ్ ఉస్తాద్ సంగీత కార్యక్రమంలో ప్రదర్శనలు ఇవ్వనున్నారు. ఈ రోజు కూడా క్రియోటోస్పియర్, వేవ్ ఎక్స్ అంశాలపై మాస్టర్ క్లాసులను నిర్వహిస్తారు.
భారతదేశం మీడియా, వినోద రంగాలలో స్థిరమైన పురోగతిని సాధించనుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ముంబైలో జరిగిన వేవ్స్ సదస్సు సందర్భంగా గూగుల్, మెటా, మైక్రోసాఫ్ట్ సహా ఏడు గ్లోబల్ సంస్థలు Indian Institute of Creative Technology ఐఐసీటీతో నిన్న పలు అవగాహన ఒప్పందాలు జరిగాయి. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఐఐటీ, ఐఐఎంల తరహాలోనే ఐఐసీటీ కూడా అభివృద్ది చెందుతుందన్నారు. I I C T animation, visual effects, gaming, కామిక్స్కు జాతీయ కేంద్రంగా మారనుందని కేంద్ర మంత్రి వెల్లడిస్తూ,
वेव्स के माध्यम से और माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने बहुत आगे का सोच के हमारे नौजवानों को हमारे इस बदलते युग में एंटरटेनमेंट और मीडिया की जो दुनिया है, टेक्नोलॉजी जिस तरह से आ रही है इसमें, उस सबको ध्यान में रखते हुए वेव्स का एक बहुत ही बड़ा कॉन्सेप्ट देखा है। World audio visual entertainment summit एक अच्छी शुरुआत हुई है, जिससे कि मीडिया और एंटरटेनमेंट के पूरे जगत में एक ये बड़ा बेंचमार्क बनेगा। दुनिया भर से इंटरेस्ट है।
భారత్లో క్రియేటివ్ ల్యాండ్ ఆసియా సంస్థ మొదటి ఎంటర్టైన్మెంట్ సిటీని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయనుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఒక ప్రకటనలో తెలిపారు. ముంబైలో జరుగుతున్న వేవ్స్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం క్రియేటివ్ ల్యాండ్ ఆసియా ఈ మేరకు ఒప్పందం కుదుర్చుకుందని తెలిపారు. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్కు వచ్చే పర్యాటకుల కోసం థీమ్ పార్కులు, గేమింగ్ జోన్లు, గ్లోబల్ సినిమా కో ప్రొడక్షన్ జోన్లు ఏర్పాటు కానున్నాయని వెల్లడించారు. అలాగే ఉద్యోగ సృష్టి, నైపుణ్య అభివృద్ది, పర్యాటకం, డిజిటల్ ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు ఈ ఒప్పందం దోహదం చేస్తుందని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసమే రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణ పనులను చేపట్టామని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరంలోని క్యాంపు కార్యాలయంలో నిన్న ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ,
ప్రారంభం కింద సుమారు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో అభివృద్ధి పనుల్లో పెట్టడం జరిగింది. అర్బన్ ప్లేస్ని డెవలప్ చేయడమే కాకుండా రూరల్ ప్లేసుల్లో కూడా డెవలప్మెంట్ చేయాలన్న సదుద్దేశంతో కాన్స్టిట్యున్సీలో కూడా ఒక్కొక్క ఇండస్ట్రియల్ పార్క్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఇండస్ట్రీస్ రూరల్ ఏరియాలోకి వస్తాయో ఇక్కడ నివసిస్తున్నటువంటి యువకులకు కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సుమారు పదకొండు పార్కుల్ని ప్రారంభోత్సవం చేయడం, ముప్పై తొమ్మిది పార్కులను కూడా శంకుస్థాపన చేయడం కూడా మనం చూసాం.
కఠోరమైన దీక్షతో ఆకాశం నుంచి భూమికి గంగను రప్పించిన భగీరథ మహర్షి జయంతిని ఈరోజు నిర్వహిస్తున్నారు. కపిల మహర్షి శాపం నుండి తన పరివారానికి విముక్తి కల్పించేందుకు భగీరథుడు గంగను నది రూపంలో తీసుకొచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. కాగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ రాష్ట్ర ప్రభుత్వం భగీరథ మహర్షి జయంతిని అధికారికంగా ఈరోజు నిర్వహిస్తుంది.
దీనిలో భాగంగా విశాఖపట్నంలోని గాజువాకలో భగీరథ మహర్షి రాష్ట్రస్థాయి జయంతి కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పాల్గొననున్నారు. ఈ సందర్భంగా భగీరథుని విగ్రహాన్ని మంత్రి ఆవిష్కరించనున్నారని అధికారులు తెలిపారు. తెలంగాణలో సన్నబియ్యం పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని చౌక ధరల దుకాణంలో మంత్రి నిన్న సన్నబియ్యం పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
హైదరాబాద్ ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఒక నెల ఆలస్యమై హైదరాబాద్ మొత్తంగా ఆరు వందల యాభై మూడు చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ సరఫరా అవుతోంది. ఇక్కడ నిన్న సన్నబియ్యానికి సంబంధించి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ సన్నబియ్యం కార్యక్రమాన్ని నూటికి నూరు శాతం ఉపయోగించుకుంటున్నారు. ఈ సన్నబియ్యం ఉపయోగించుకున్న వారందరికీ అభినందనలు. ప్రభుత్వం ఉదయాన్నే ఎక్కడ కూడా సన్నబియ్యం పంపిణీలో ఎటువంటి ఇబ్బందులు రావద్దనే నిర్ణయం కూడా తీసుకుంది. ఈ అంశాన్ని ప్రజలంతా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్పై భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోంది. ఇప్పటికే దౌత్యపరంగా ఆ దేశంపై అనేక రకాల ఆంక్షలు విధించిన కేంద్ర ప్రభుత్వం తాజాగా పాకిస్తాన్ నుండి ప్రత్యక్ష, పరోక్షంగా ఎగుమతులు, దిగుమతులను కూడా నిషేధించింది. కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ ఈ మేరకు నిన్న నోటిఫికేషన్ జారీ చేసింది. పాకిస్తాన్ నుండి భారతదేశానికి ప్రత్యక్ష దిగుమతులు చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటిపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఈ ఆంక్షలు అమలులో ఉంటాయని వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రకటనలో పేర్కొంది. మరొకవైపు పాకిస్తాన్ నుండి వాయు, ఉపరితల మార్గాల ద్వారా వచ్చే అన్ని రకాల మెయిల్, పార్సిళ్ల మార్పిడిని కూడా నిలిపివేయాలని నిర్ణయించినట్లు కేంద్ర కమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో భిన్నమైన వాతావరణ పరిస్థితులు ఈ నెల ఏడవ తేదీ వరకు కొనసాగనున్నాయని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. కొన్ని చోట్ల ఎండలు, మరికొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురిసేందుకు అవకాశముందని వెల్లడించింది. బలమైన ఈదురుగాలుల పట్ల అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు రానున్న రెండు రోజులు ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీల నుంచి గరిష్టంగా నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతల మధ్య నమోదయ్యే అవకాశముందని తెలిపింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో తీవ్రమైన వడగాలులు నమోదయ్యే అవకాశాలున్నాయని ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అమరావతి రాజధాని నిర్మాణ పనులను మూడేళ్లలో పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశవ్యాప్తంగా ఈరోజు నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష జరుగుతుంది. ముంబైలో మూడు రోజులుగా జరుగుతున్న వేవ్స్ సదస్సు ఈ రోజుతో ముగుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు.
తెలంగాణలో సన్న బియ్యం పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.